BIGGBOSS 8 telugu 4th week నామినేషన్స్లో మొత్తం ఆరుగురు సభ్యులు నామినేట్ అయ్యారు. ఆదిత్య, సోనియా, పృథ్వీ, మణికంఠ, నబీల్, ప్రేరణ. అయితే నైనిక కూడా నామినేట్ అయింది. కానీ ఒకరిని సేవ్ చేసే అధికారం చీఫ్ అయిన నిఖిల్కి ఇవ్వగా నిఖిల్ నైనికాని సేవ్ చేశారు. మొత్తం 14 మంది కంటెస్టెంట్లతో మొదలైన బిగ్ బాస్ సీజన్ 8 రంజుగా సాగుతుంది. ఇప్పటికే 3 వారాల్లో ముగ్గురు కంటెస్టెంట్లు ఎలిమినేట్ అయ్యారు. ఇంకా హౌస్లో 11 మంది సభ్యులు ఉన్నారు. ఈ వారం కూడా మరో ఎలిమినేషన్ జరగబోతుంది. అయితే సీజన్ 7 మాదిరిగా ఈసారి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నాయి. అక్టోబర్ 5వ తేదీన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఈవెంట్ ఉండబోతుంది. అయితే ఇప్పటికే వైల్డ్ కార్డ్ ఎంట్రీ లిస్టుపై ఓ క్లారిటీ వచ్చేసింది. తాజాగా ఆ లిస్టులో మరో బోల్డ్ బ్యూటీ కూడా చేరింది. గత సీజన్లానే ఈసారి కూడా గ్రాండ్ లాంచ్ 2.0 నిర్వహించబోతున్నారు. బిగ్ బాస్ సీజన్ 7లో వైల్డ్ కార్డ్ ఎంట్రీకి అందరికీ కొత్త వారికి అవకాశం ఇచ్చారు. కానీ సీజన్ 8లో మాత్రం ఒకరు లేదా ఇద్దరు కొత్త కంటెస్టెంట్లు మాత్రమే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్లే. ఇప్పటికే anchor Hariteja, Mukku Avinash, Jabardasth Rohini Bigg Boss 8 wild card entry ఇవ్వబోతున్నట్లుగా confirm అయింది. ఇక ఆ లిస్టులోకి Bigg Boss season 7 contestant Naini Pavani కూడా చేరింది. గత సీజన్లో కూడా నైని వైల్డ్ కార్డ్ ద్వారానే ఎంట్రీ ఇచ్చింది. కానీ వెళ్ళిన ఒక వారంలోనే ఎలిమినేట్ అయిపోయింది నైని. టాస్క్లు, డ్యాన్సులు, ఆటలు ఇలా ప్రతి దానిలోనూ మంచి టాలెంట్ ఉన్నప్పటికీ దురదృష్టవశాత్తు వెళ్ళిన వారంలోనే ఇంటికొచ్చేసింది. దీంతో సీజన్ 8లో మరోసారి నైనికి అవకాశం ఇస్తున్నారు. మరి ఈసారి నైని ఎన్ని వారాలు ఉండబోతుందో చూడాలి.